నగర కార్పొరేషన్లో టౌన్ ప్లానింగ్ సమస్యల మీద నేరుగా మున్సిపల్ శాఖ మంత్రి గారు కార్పొరేషన్ కార్యాలయంలో ప్రజా విజ్ఞప్తి దినానికి శ్రీకారం చుట్టారు. ఇది నిజంగా ఒక మంచి సంప్రదాయం. ఎందుకంటే నెలకోసారి సాక్షాత్తు మంత్రి గారే నెల్లూరు నగర కార్పొరేషన్లో ఈ సమస్యల మీద ప్రజా విజ్ఞప్తి దినం పెట్టినప్పుడు అధికారులందరూ అక్కడికి వస్తారు, మంత్రి గారు ఆదేశాలు ఇస్తారు, పనులు వేగవంతంగా జరుగుతాయి. అంతేకాకుండా ఆ నెల రోజుల్లో కూడా అధికారులు కూడా బాధ్యతగా ఉంటారు. మనం కానీ ఆ సమస్యలు పరిష్కారం చేయకుంటే మళ్ళీ మంత్రి గారు గట్టిగా మాట్లాడతారని అధికారులు కూడా ఆలోచన ఉంటుంది. బట్ ఏది ఏమైనా ఒక మంచి సంప్రదాయానికి శ్రీకారం చుట్టినటువంటి మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారిని స్థానిక ఎమ్మెల్యేగా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నా. ఈ సందర్భంగా పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా కమిషనర్ గారు, ఎమ్మెల్యేగా నేను అందరం కూడా అనేక అర్జీలు కూడా తీసుకోవడం జరిగింది. నాకు కూడా ఇతరత్ర ముఖ్యమైన కార్యక్రమాలు ఉన్నాయి. దాంతో మంత్రి గారి అనుమతితో నేను మధ్యలో వెళ్ళిపోతూ ఉన్నా. ఆ యొక్క సమస్యలు ఈరోజు ఏమైతే ఇచ్చారో అవన్నీ కూడా పరిష్కారం చేసేదానికి రూరల్ నియోజకవర్గ పరంగా పూర్తి బాధ్యత తీసుకుంటామని, ఇలాంటి సమావేశాలు నెలకోసారి మంత్రి పొంగూరు నారాయణ గారు నెల్లూరు నగర కార్పొరేషన్లో ఏర్పాటు చేస్తే అది ప్రజలకి మరింత మేలు చేస్తుందని భావిస్తున్నాను.